అధినేత అసంతృప్త నేతలను పిలిచి మాట్లాడారు. అసమ్మతి వర్గాన్ని మొత్తం ఒక్కతాటిపైకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. హైకమాండ్ అయినా don't care అంటున్నారు కార్యకర్తలు. అభ్యర్థులను మార్చాల్సిందేనంటూ పట్టుబడుతున్నారు. అసలు అనంతపురం జిల్లాలో టీడీపీ అభ్యర్థులు ఎన్నికల్లో గట్టెక్కుతారా?
అనంతపురం జిల్లా టీడీపీలో అసమ్మతి సెగలు పొగలు కక్కుతోంది. నేతల మధ్య విభేదాలు రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. టికెట్లు ప్రకటించిన తర్వాత పరిస్థితులు మరింత దిగజారిపోయాయి. ఏకంగా అధినేత చంద్రబాబు జోక్యం చేసుకున్న అసమ్మతి నేతలు ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. అభ్యర్థుల ప్రకటన తర్వాత చంద్రబాబు తొలిసారి జిల్లాకు వచ్చారు. అప్పటికే నాలుగు చోట్ల అసమ్మతి జ్వాలలు ఎగసిపడుతున్నాయి. కొందరు నేతల్ని పిలిచి మాట్లాడారు చంద్రబాబు. అయినా వాళ్లు ఇంకా సర్దుకున్నట్లు కనిపించడం లేదు. మరోవైపు ఇంకొందరు నాయకులు ఏకంగా అధినేత టూర్కే డుమ్మా కొట్టారు. ఉమామహేశ్వర నాయుడు నాయకుల కార్యకర్తల అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్లాలనే దాని మీద క్షేత్రస్థాయిలో తెలుసుకుంటున్నారు. ఇక సింగనమలలో శ్రావణికి టికెట్ ఇవ్వడంపై ఆగ్రహంగా ఉన్న కేశవరెడ్డి అధినేత టూర్లో కనీసం ఎక్కడా కనిపించలేదు. అటు మడకశిరలో అయితే పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. అక్కడ ఈరన్న కుమారుడు సునీల్ కుమార్కి టికెట్ ఇవ్వడంపై కొందరు నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. తిప్పేస్వామి ఆయన వర్గీయులు చంద్రబాబు వెళ్లిన మరుసటి రోజే భారీ బల ప్రదర్శనకు దిగారు. మడకశిరలో సునీల్కు వ్యతిరేకంగా అధిష్టానం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ర్యాలీ నిర్వహించారు. అక్కడ ఒక కార్యకర్త అభ్యర్థిని మార్చకపోతే ఆత్మహత్య చేసుకుంటానంటూ పెట్రోల్ పోసుకున్నాడు. స్థానిక నాయకులు అతన్ని వారించారు. ఇలా ఎవరూ ఎక్కడా కూడా వెనక్కి తగ్గడం లేదు. తమ వర్గానికి చెందిన నేతలకే టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. లేదంటే తాము చెప్పిన వాళ్ళకే ఇవ్వాలంటూ ఆధిపత్యం చెలాయించేందుకు ప్రయత్నిస్తున్నారు. మొత్తానికి ప్రస్తుత పరిస్థితుల్లో కొందరు నాయకులు కఠిన నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో హైకమాండ్ నేతల మధ్య విభేదాలను సరిదిద్దగలుగుతుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.